Yeah, good evening guys. Hello.
Good evening sir.
Yeah, very good evening all of you. So last previous classes లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? నిన్నటి క్లాస్ లో అర్థమైందా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. ఏమైనా డౌట్స్ ఉన్నాయండి?
No sir.
ఎనీవన్?
No sir.
క్లియరా?
Yes, sir.
Yeah. So నిన్నటి క్లాస్ లో మనము అకౌంట్స్ పేయబుల్ కాన్ఫిగరేషన్ చేసుకున్నాం. తర్వాత సో వెండార్ ఇన్వాయిసెస్ పోస్టింగ్ చేసాము. తర్వాత వెండార్స్ ని ఏ విధంగా క్లియర్ చేయాలనేది కూడా మనం క్లియర్ కట్ గా తెలుసుకోవడం జరిగింది. ఓకే, సో టుడే క్లాస్ లో vendor cash discounts, vendor cash discounts. Okay, ఈ వెండర్ క్యాష్ డిస్కౌంట్స్ ఏ విధంగా యూజ్ చేస్తాం, ఎలా యూజ్ చేస్తాం, వీటి యొక్క కాన్సెప్ట్ ఏంది, కాన్ఫిగరేషన్ ఏంది అనేది మనం టుడే క్లాస్ లో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, సో చూడండి, పీపీటీ కనపడుతుందా? Please confirm once.
Yes sir.
So ఇక్కడ చూడండి, vendor cash discount configuration. Cash discount is a reduction in the price of an item for purchase allowed in those cases when payment is made within a stipulated period. Okay, so cash discount received, income vendor, cash discount allowed, expenses customer. Okay, ఇప్పుడు మన బిజినెస్ మార్కెట్లో ఉన్న సప్లయర్స్ దగ్గరికి వెళ్ళి స్టాక్ are గూడ్స్ని పర్చేజ్ చేస్తుంది. 1 lakh purchase చేస్తుంది, లేదంటే 50,000 పర్చేజ్ చేస్తుంది. సో దాంట్లో క్యాష్ డిస్కౌంట్ ఇచ్చాడు వెండర్. అంటే ఏ విధంగా ఇస్తాడు సార్ అంటే, ఇప్పుడు మీరు అప్పుగా పర్చేజ్ చేసిన తర్వాత విత్ ఇన్ 14 డేస్ లోపల పే చేస్తే ఒక 3% క్యాష్ డిస్కౌంట్ ఇస్తా అంటాడు. లేదు విత్ ఇన్ 30 డేస్ లోపల మీరు పే చేస్తే ఒక 3% లేదా 4% క్యాష్ డిస్కౌంట్ ఇస్తా అంటాడు. అలా క్యాష్ డిస్కౌంట్స్ ఇస్తాము అన్నప్పుడు ఏ కస్టమర్ అయినా కూడా ముందుగానే అమౌంట్ పే చేస్తారు. ఎందుకంటే ఒక 5,000 మిగిలినా బెటరే, 3,000 మిగిలినా బెటరే కదా, కంపల్సరీగా 100% ముందుగానే పే చేస్తారు. సో కాబట్టి మన బిజినెస్ మార్కెట్లో ఉన్న వెండర్స్ దగ్గరికి వెళ్ళి ఏదైనా స్టాక్ ఆర్ గూడ్స్ పర్చేజ్ చేసినప్పుడు, సో కంపల్సరీగా మనం క్యాష్ డిస్కౌంట్ ఇస్తాము అంటే లేట్ చేయకుండా ఇమీడియట్ గా ఈ రోజు సరుకు తీసుకువెళ్ళినా 10 రోజుల లోపల పే చేస్తారు. ఎందుకంటే 5,000 10,000 మిగిలిన డిస్కౌంట్ బెటరేగా.
ఆ ఉద్దేశం అయితే కంపల్సరీగా ఉంటుంది. ఓకే, కాబట్టి సప్లై వెండర్స్ ఆల్మోస్ట్ డిస్కౌంట్స్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, అదే మనకు పర్చేజ్ చేసినప్పుడు డిస్కౌంట్ వస్తే మనకు ఇన్కమ్ అవుతుంది. అదే సేల్ చేసినప్పుడు మనకు డిస్కౌంట్ వస్తే అది మనకి ఎక్స్పెన్స్ అవుతుంది. అది మనకి ఎక్స్పెన్స్ అనేది అవుతుంది. Okay, so vendor cash discount, cash discount received GL creation FS00, cash discount received configuration OBXU, vendor details changes XK02, payment terms 0002, vendor invoice posting FB60, vendor line item display FBL1N, vendor payment F-50. Okay, so ఓకేనా? సో ఈ విధంగా వెండర్ క్యాష్ డిస్కౌంట్స్ మనం చెప్పడం జరుగుతుంది. Like configuration, vendor invoice posting FB60, raw material account debtor to vendor account, raw material account debtor to vendor account. తర్వాత vendor payment, vendor account debtor to bank account లేదా క్యాష్ డిస్కౌంట్ రిసీవ్డ్ అని చెప్తాం. క్యాష్ డిస్కౌంట్ రిసీవ్డ్ అని మనం చెప్తాం. ఓకే, మాన్యువల్గా అడిగినప్పుడు ఇలా చెప్పాలి. రేపు ఇంటర్వ్యూలో మీకు ఏమైనా అడిగినా కూడా ఈ విధంగా మనం ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఓకే, అది మీరు గమనించాలి. సో దీన్ని ఇప్పుడు మనం ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం FS00లోకి వెళ్ళి ఒక జిఎల్ని క్రియేషన్ చేసుకోవాలి. ఆ జిఎల్ ఏంటి ఇక్కడ? Discount received. Okay, profit and loss account, company code, GL account number, short text, long text, currency, line item display, sort key, field status G001. Okay, చూద్దాం. చాలా సింపుల్గా చేయొచ్చు, గమనించాలి. ఓకే, ఇప్పుడు మనం FS0లోకి వెళ్దాం. FS00 ఇక్కడ ఆల్రెడీ మనం అదర్ ఇన్కమ్ కింద డిస్కౌంట్ రిసీవ్డ్ అని ఒక జిఎల్ని క్రియేషన్ చేసాం. ఓకే, లేదు కొత్తది మళ్ళీ ఒకటి చేసుకోవాలంటే క్యాష్ డిస్కౌంట్ రిసీవ్డ్ అని చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. Other income, profit and loss statement account, ఇక్కడ cash discount received.
Control data INR line item display 001, create bank interest G001. ఓకేనా? ఇది క్రియేట్ చేసుకోవాలి. నాలుగు కాన్సెప్ట్లు మిక్స్ అయ్యి ఈ యొక్క కాన్ఫిగరేషన్లో ఉంటాయి మీకు. ఓకే, సేవ్ చేయండి. ఓకే, ఈ విధంగా. నెక్స్ట్ కాన్ఫిగరేషన్ ఏముంది? Cash discount received configuration OBXUలో మనం అసైన్ చేయాలి. Class and OBXU. Okay, మన chart of accounts del 5. Okay, ఇక్కడ posting, do you want to save the data first? ఇప్పుడు మనం ఏదైతే జిఎల్ క్రియేషన్ చేసామో సో దాన్ని ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ సెలెక్ట్ చేసుకొని సేవ్ చేయాలి. Changes have been made. Next ఏముంది? Vendor details changes. XK02లోకి వెళ్ళి మనము ఏం చేయాలి? ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం మార్చాలి? పేమెంట్ టర్మ్స్ 0002 మార్చాలి. 1 ఉంటుంది, దాన్ని 2గా మార్చాలి. ప్రియా IT solutions select చేసుకొని ఎంటర్ ఇవ్వండి. ఇక్కడ చూడండి, పేమెంట్ టర్మ్స్ 0001 ఉంది కదా, ఇక్కడ వెళ్ళి 0002 పెట్టాలి. చూడండి, మనము ఒక వెండార్ దగ్గర వెళ్ళి పర్చేజ్ చేసిన తర్వాత విత్ ఇన్ 14 డేస్ లోపల మనం పర్చేజ్ చేస్తే 3% cash discount, within 30 days లోపల పే చేస్తే 2% cash discount. ఇప్పుడు ఒక ఇన్వాయిస్ మనము 50,000కి పే చేద్దాం, పర్చేజ్ చేద్దాం. అప్పుగా పర్చేజ్ చేసిన తర్వాత 3% cash discount అనేది చెక్ చేసుకోవాలి. 100 మంది వెండార్స్ ఉంటే 100 మంది వెండార్స్ మీరు పేమెంట్ టర్మ్స్ మార్చుకోవాలి XK02లోకి వెళ్ళి. సేవ్. నెక్స్ట్.
Raja Merchants. Next vendor invoice posting FB16లోకి వెళ్ళి మనం ఎంట్రీ పాస్ చేద్దాం. ఓకే, ఇప్పుడు మన కంపెనీ కోడ్ ఉందా లేదా చూసుకోవాలి. తర్వాత వెండార్ని తీసుకోవాలి. డేట్ ఈరోజు ఇవ్వండి. డేట్ 50,000 ఇస్తున్నాను. Purchase account enter. ఇక్కడ వాల్యూ డేట్ అవసరం లేదంట, తీసేయండి. Simulate. 31 is the Priya IT Solutions, purchase the 40. Save. Vendor line item display FBL1N. ఇక్కడ వెళ్ళి చెక్ చేద్దాం. 50,000 ఉంది కదా. ఇప్పుడు 50,000లో మనకి 3% cash discount ఎంత తక్కువ అవుతుంది? ఎక్సెల్ లెవెల్ ఒకసారి చూపిస్తాను.
1500 cash discount ఇచ్చాడు. ఫైనల్గా మనం ఎంత పే చేయాలి? 48,500 పే చేయాలి. 50,000కి 3% cash discount. Okay, for example 1 lakh అనుకోండి, 3% cash discount 3,000. మనం ఎంత పే చేయాలి? 97,000. సో 97,000 పే చేయాలి. ఇప్పుడు చూద్దాం, ఈ 50,000 ఇలాగే పెడుతున్నాను, న్యూ సెషన్ తీసుకుంటున్నాను. So F-53 post outgoing payments KZ కదా, ఇక్కడ మనం 48,500 ఇవ్వాలి. వాల్యూ డేట్ అవసరం లేదు. ఓకే, ఇక్కడ చూడండి, number of items 1, amount entered 48,500, assigned 50,000, not assigned 1,500. Okay, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ -1,500 అని మనమే టైప్ చేయాలి. ఎంటర్ ఇవ్వండి, ఎంటర్. చూసారు ఇక్కడ amount entered 48,500, assigned 48,500, not assigned 00. So మనం పర్చేజ్ చేసిందేమో 50,000కి పర్చేజ్ చేసాం, కానీ మనం ఇన్వాయిస్ ఎంత ఇస్తున్నాం? 48,500 ఇస్తున్నాం. అంటే 1,500 వెండర్ మనకి ఏం చేశాడు? డిస్కౌంట్ ఇచ్చాడు. సేవ్ చేయండి. ఓకే, ఇప్పుడు అక్కడ వెళ్ళి చూడండి, ఆ ఇన్వాయిస్ క్లియర్ అయిందో లేదో తెలుస్తుంది. కావాలంటే ఇప్పుడు క్లియర్డ్ ఐటమ్స్లోకి వచ్చి చూడొచ్చు.
చూసారా, ఇక్కడ మాత్రం 50,000 క్లియర్ అయినట్టుగా ఉంది. ఇక్కడ మాత్రం 50,000 క్లియర్ అయినట్టుగా ఉంది. ఓకే, మరొక ఇన్వాయిస్ పోస్ట్ చేద్దాం. 1 lakh post చేద్దాం. Document 8 was posted in company code. FBL1 వెళ్ళి చూద్దాం. 1 lakh ఉందా? ఓకే, ఈ 1 lakh లో మనకి 3% క్యాష్ డిస్కౌంట్ అంటే 3,000, అంటే 97,000 మనం పే చేయాలి. Minus 3,000. Amount entered 97,000, assigned 97,000, not assigned 0. చూసారా, క్లియర్డ్ ఐటమ్స్లో వెళ్ళి టుడే డేట్ ఇచ్చారంటే ఇక్కడ షో చేస్తుంది. 1 lakh 1 lakh clear అయినట్టుగా ఇక్కడ షో చేస్తుంది. ఓకే, ఈ విధంగా vendor cash discount యొక్క కాన్ఫిగరేషన్ అనేది మనం ఇలా చేయాలి. Vendor invoice posting, vendor payment, raw material account to vendor account. Okay, clear? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీ వన్ క్లియర్ మా అర్థమైందా? యా, వెంకట్ గారు, చాందిని, శ్రీనివాస్, మానస, సాయి చరణ్, క్లియరా? అర్థమైందా?
అవుతుంది.
సార్ అర్థమైంది.
యా, చూడండి, చేసేటప్పుడు ప్రాక్టీస్ అనేది చేసేటప్పుడు ఎన్ని ఎర్రర్స్ వస్తే ఎంత ఓన్గా ఎర్రర్స్ మీరు సాల్వ్ చేయగలిగితే ఫర్దర్ మీకు ఫ్యూచర్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఎర్రర్స్ని ఆల్మోస్ట్ మీరే ఐడెంటిఫై చేయాలి. నేను చెప్పింది చెప్పినట్టుగా ఫాలో అవుతే ఏ ఎర్రర్స్ రావు. బట్ వచ్చినా దాన్ని మీరు ఏ విధంగా నెట్లో వెళ్ళి సెర్చ్ చేయాలి, ఎలా క్లియర్ చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, సో తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు దీని సైజ్ వచ్చేసి మనకి చాలా లోగా కనబడుతుంది స్క్రీన్. దీన్ని జూమ్ చేయాలి, స్క్రీన్ మనం జూమ్ చేయాలి. సో ఎలా జూమ్ చేయొచ్చు? కొంచెం సైజ్ అనేది జూమ్ చేయాలి. అప్పుడు ఇక్కడ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఆప్షన్స్లోకి వెళ్ళి ఫాంట్ స్టైల్ పెంచవచ్చు. ఇక్కడ 16 ఇచ్చారు. ఒకసారి రిఫ్రెష్ చేయండి, ఫాంట్ స్టైల్ మారుతుంది చూడండి, జూమ్ అవుతుంది. ఇప్పుడు చూసారా ఎంత జూమ్ అయిందో? చూసారా జూమ్ అయింది? ముందు చాలా చిన్నగా ఉంది కదా, చూడండి జూమ్ అయిందా లేదా? మళ్ళీ జూమ్ తగ్గించాలంటే మళ్ళీ ఇక్కడికి వెళ్ళి 12 పెట్టచ్చు, అంటే 14. చూడండి మళ్ళీ జూమ్ తగ్గింది. ఓకేనా? ఇలా జూమ్ కావాలంటే జూమ్ పెట్టుకోవచ్చు, తగ్గించాలంటే తగ్గించచ్చు. ఆ అన్ని ఆప్షన్స్ మనకి ఉంటాయి. ఇక్కడ 14 పెట్టుకున్నారు, 14లో ఉంది. 12 పెట్టుకుంటే చిన్నగా వస్తుంది. ఓకేనా?
Okay sir.
Clear మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? టుమారో వెండర్ డౌన్ పేమెంట్ అవి చెప్పేస్తే అక్కడికి అకౌంట్స్ పేయబుల్ క్లియర్ అయిపోతుంది.
Clear.
అకౌంట్స్ పేయబుల్ క్లియర్ అవుతుంది. అకౌంట్స్ రిసీవబుల్స్ లోకి మనం ఎంటర్ అవుతాం. అకౌంట్స్ రిసీవబుల్స్ లోకి. Okay, any doubts?
Sir ఇప్పుడు మీరు 2 ఎంట్రీస్ చూపించారు కదా సార్ పీడిఎఫ్ లో.
ఒకటి వెండార్ ఇన్వాయిస్, ఒకటి వెండార్ పేమెంట్.
అది కస్టమర్లో చేస్తాం.
Okay sir.
Accounts రిసీవబుల్స్లో చేస్తాం.
Okay sir.
ఓకేనా?
Okay sir. Sir నేను అది పీడిఎఫ్ సెండ్ చేయండి సార్ ఉంటే ఏమన్నా.
గ్రూప్లో వేశాను కదా ఆల్రెడీ.
ఊరికే వీడియో ఒకటి వచ్చింది సార్.
పంపిస్తాను మళ్ళీ. ఓకేనా? డన్.
సార్ ఇప్పుడు స్క్రీన్ లో.
సో